అమెరికాకు చెందిన multinational company Johnson and Johnson చిక్కుల్లో పడింది. మనం రోజు ఉపయోగించేటటువంటి అనేక ఉత్పత్తులు ఈ కంపెనీ ఉత్పత్తి చేస్తుంది. అయితే దీనిపైన న్యాయపరంగా భారీ చిక్కులు ఇప్పుడు వచ్చాయి. అయితే చిన్నపిల్లలకు సంబంధించి బేబీ షాంపులు, పౌడర్లు, బాడీ ఆయిల్, హెయిర్ ఆయిల్ అనేక ఉత్పత్తులు తయారు చేస్తుంది ఇది. మరి దీనిపైన తీవ్ర ఆరోపణలు అయితే ఇప్పుడు వెల్లువెత్తాయి. ఆ సంస్థ తయారు చేసే బేబీ పౌడర్లో క్యాన్సర్ రోగానికి కారణమయ్యేటటువంటి ఆస్బెస్టాస్ ఉంటుందని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ దీని ప్రకారంగానే యూకేలో మూడు వేల మంది బాధితులు జాన్సన్ అండ్ జాన్సన్ సంస్థ పైన న్యాయ పోరాటానికి దిగారు. మరి ఇప్పుడు హానికరమైనటువంటి ఉత్పత్తులు విక్రయిస్తుందంటూ పేర్కొన్నారు. మరి ఈ సంస్థ ఉత్పత్తి చేసే బేబీ పౌడర్లో ముఖ్యమైనటువంటి పదార్థమైన టాల్క్ అనే సహజ సహజంగా లభించే ఖనిజం తరచుగా ఆస్బెస్టాస్ నిక్షేపాల దగ్గర లభిస్తుందని, దీని కారణంగా మైనింగ్ సమయంలో కాలుష్యం జరిగే అవకాశం ఉందని బాధితుల తరపున న్యాయవాదులు దావా వేశారు. మరి అంతేకాకుండా ఈ సంస్థ ఉత్పత్తుల్లో ట్రమోలైట్, యాక్టినోలైట్ వంటి ఫైబర్ ఖనిజాలు కూడా ఉన్నాయని ఇవి ఆస్బెస్టాస్గా పేర్కొంటున్నారు వాళ్ళు ఆరోపణ చేస్తారు. అంతే అయితే అంతర్గత మెమోలు, శాస్త్రీయ నివేదికల ఆధారంగా చూస్తే పంతొమ్మిది వందల అరవైలోనే ప్రారంభం అయినటువంటి బేబీ పౌడర్లో ఆస్బెస్టాస్ ఆనవాళ్ళు ఉన్నాయని జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీకి తెలుసని ఈ దావాలో ఆరోపించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో కూడా ఆస్బెస్టాస్ ఫైబర్లను కనుగొన్నప్పటికీ ఎలాంటి హెచ్చరికలు జారీ చేయకుండా స్వచ్ఛమైంది, సురక్షితమైంది అనేటటువంటి విధంగా, ఆరోగ్యమైనది అనేటటువంటి విధంగా సంస్థ అడ్వర్టైజ్ చేసి విక్రయిస్తుంది. ఆస్బెస్టాస్ అనేది ప్రాణాంతకమైనటువంటి వ్యాధులకు కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇది మెసోథెలియో అనేటటువంటి అండాశయ క్యాన్సర్ వంటి వ్యాధులకు దారితీస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు. నమస్తే.